M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Telangana వ్యాప్తంగా మనకు తెలుసు రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య ఎంత ఉందో మనకు తెలిసిందే. ఎందుకంటే పది సంవత్సరాలు అంటే రెండు వేల పద్నాలుగు మనకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఎప్పటి నుంచి అయితే ఏర్పడిందో అప్పటి నుంచి కూడా ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ కూడా ఈ అప్లికేషన్లు ఈ ప్రాసెస్ అంతా తీసుకుంది కదా. అప్పుడు రేషన్ కార్డుకి అన్నిటికీ ప్రామాణికం చేస్తాము, రేషన్ కార్డులు లేని వాళ్ళు అందరూ అప్లై చేసుకోండి అని అంటే ఓ అసలు తెలంగాణ అంతా కదిలింది. మొత్తంగా కూడా ఈ రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్లు కోకొల్లలుగా వచ్చినాయి. సో వాటన్నిటినీ కూడా ఫిల్టరీ చేసిన తర్వాత అర్హులెవరు ఏంటిది, అట్లాగే ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఏదైతే రాష్ట్ర సర్కార్ హామీ ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలకు కూడా రేషన్ కార్డే ప్రామాణికం. దీంతో రేషన్ కార్డు కావాలి అని అప్లికేషన్లు కొన్ని లక్షలు వచ్చినాయి. వాటన్నిటినీ స్క్రూటినీ చేసిన తర్వాత ఇప్పుడు పౌర సరఫరాల శాఖ దగ్గర ఒక సంఖ్య ఉన్నది. అంటే అర్హులు ఎవరు, నిజంగా పావర్టీ లైన్ కింద ఎవరు, బిలో పావర్టీ లైన్ కింద ఎవరున్నారు, ఎవరు అర్హులైతారు, ఇదంతా కూడా జాబితా ఒకవైపు సిద్ధం చేసేసింది ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వాలి అని. అట్లా జాబితాలో సిద్ధం చేసినటువంటి జాబితాలో కూడా అట్లా ఇచ్చుకుంటా పోతుంది. జస్ట్ మొన్న మొన్ననే స్టార్ట్ చేసింది, ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు అతిపెద్ద డిసిషన్ ఏం తీసుకుంది గవర్నమెంట్ అంటే, యాక్చువల్లీ ఒకవైపు ఏమో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి అనేది రాష్ట్ర సర్కార్ ఆ ప్రాసెస్ ఒకవైపు చేస్తూనే, అసలు అనర్హులు ఎవరు అంటే ఆల్రెడీ ఈ రేషన్ కార్డు ఉండి అసలు రేషన్ కార్డులో జాబితాలో కూడా వాళ్ళు ఉన్నా సరే రేషన్ అసలు తీసుకోవట్లేదు వాళ్ళు. అంటే వాళ్ళు అనర్హులు అని వాళ్ళకిచ్చి వాళ్ళే తెలుసు కాబట్టే వాళ్ళు అసలు రేషన్ కూడా తీసుకుంటలేరు. అంటే వాళ్ళకి అవసరం లేదన్నట్టు వాళ్ళు మంచి పొజిషన్లకు వెళ్ళిపోయినారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, ఒక ఆరు నెలల నుంచి ఎవరైతే రేషన్ తీసుకోవట్లేదో వాళ్ళ జాబితాని పూర్తి స్థాయిలో ఈ పౌర సరఫరాల శాఖ గుర్తించి ఆ లిస్టుని పూర్తిగా జిల్లా కలెక్టర్లకు పంపించి గ్రౌండ్ లెవెల్లో చెక్ చేసి ఆ తర్వాత తేలినటువంటి లెక్క ఎంత అంటే డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు మంది కార్డ్స్ ఏవైతే రేషన్ కార్డ్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా అనర్హులు, వాళ్ళకి అసలు అవసరం లేదు, వాళ్ళు ఆరు నెలల నుంచి కూడా రేషన్ తీసుకోవట్లేదు, కాబట్టి వాళ్ళని తొలగించాలి అని గవర్నమెంట్ అతిపెద్ద డిసిషన్ అయితే తీసుకుంది.
వీళ్ళు ఎక్కువ మట్టికి ఎవరు అని అంటే యాక్చువల్లీ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు సంఖ్య నేను ఏదైతే చెప్పినో నల్గొండ, మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ నాలుగు డిస్ట్రిక్ట్లకు సంబంధించిన వాళ్ళే ఈ జాబితాలో చాలా ఎక్కువగా ఉన్నారు. మనకు తెలుసు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అసలు మన హైదరాబాద్ చుట్టుపక్కల భూముల లెక్కలు ఎట్లా మారినాయి ఆర్ భూములు ఎంతెంత ఎన్నెన్ని కోట్లు పలుకుతున్నాయి మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఈ నాలుగు డిస్ట్రిక్ట్లు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్ చుట్టుపక్కల చాలా దగ్గరలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్సే. అందుకని ఇప్పుడు ఈ కార్డ్స్ కూడా రేషన్ కార్డ్స్ ఆ రేషన్ తీసుకోని వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది ఈ నాలుగు డిస్ట్రిక్ట్లకు సంబంధించిన వాళ్ళే. అందుకనే వీళ్ళని అనర్హులుగా ప్రకటించాలి అని గవర్నమెంట్ ఒక అతిపెద్ద డిసిషన్ అయితే తీసుకుంది. ఆ తర్వాత ఇప్పుడు డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసిన తర్వాత ఆ డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కార్డ్స్ ఫిల్ చేయాలి. ఆ తర్వాత ఇంకా అర్హులు ఇంకెంతమంది ఉన్నారు, దగ్గర దగ్గర ఒక లెక్క ప్రకారం అయితే పదేళ్ల నుంచి కూడా ఇప్పుడు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే కాబట్టి అన్ని ఇప్పుడు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్న స్కీమ్స్ అన్నిటికీ కూడా ఈ రేషన్ కార్డే ప్రామాణికం కాబట్టి అర్హులెవరు అని పూర్తిగా క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత గ్రౌండ్ లెవెల్లో కలెక్టర్ల దగ్గర నుంచి నివేదిక తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులని ఇష్యూ చేస్తున్నారు. దగ్గర దగ్గర లక్ష యాభై వేల కుటుంబాలు కూడా ఈ రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు సగంకి సగం కార్డులు తొలగించిండ్రు, వాటిని ఫిల్ చేయండి. ఆ తర్వాత ఇంకో సగం ఏదైతే లక్ష యాభై వేల అనే లెక్క ఏదైతే మనకు వినిపిస్తుందో డెఫినెట్లీ ఆ లెక్క కరెక్టే అయి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది కూడా రేషన్ కార్డు లేక, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళ జంటలు కావచ్చు, పదేళ్ల సంధి కూడా వాళ్ళకి ఆల్రెడీ పిల్లలు కూడా ఉన్నారు, కొంచెం పెద్దగా కూడా అయి ఉంటారు, వాళ్ళకు కూడా ఇంకా రేషన్ కార్డు లేదు. సో వాళ్ళు వస్తారు. ఇప్పుడు తొలగించినటువంటి కార్డులో ఎవరైతే నేను చెప్పినటువంటి సంఖ్య ఏదైతే ఉందో వాళ్ళని ఫిల్ చేస్తే లక్ష యాభై వేల కార్డ్స్ని, కొత్త రేషన్ కార్డ్స్ని ఇప్పుడు గవర్నమెంట్ ఇష్యూ చేసే అవకాశం ఉందని ఒక సోర్స్ ద్వారా పౌర సరఫరాల శాఖ అనుకున్న అనుకుంటున్నట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కానీ ఒక రకంగా చెప్పాలంటే కూడా గుడ్ డిసిషనే. పోనీ ఇంత లేట్ అయినా సరే ప్రాపర్గా స్క్రూటినీ చేసిన తర్వాతనే ఈ లెక్క తేలింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆరు నెలలు రేషన్ తీసుకోని వాళ్ళు ఒకటి, ఆ తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ఈ డిస్ట్రిక్ట్స్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళకి అసలు వాళ్ళు భూములు కలిగి ఉంటే లక్షలు లక్షలేంది కోటి రూపాయలు, ఐదు కోట్లు, పది కోట్ల ఆ, ఎకరం పలుకుతోంది. సో వాళ్ళకి రేషన్ కార్డు ఏం అవసరం? రేషన్ కార్డు అ- ఉన్నా సరే అందుకే వాళ్ళు రేషన్ ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. సో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు గవర్నమెంట్ తొలగించాలని డిసైడ్ అయింది. నిజంగానే అది తొలగించండి, ఆ తర్వాత కొత్త రేషన్ కార్డులు కూడా ఇష్యూ చేయాల్సిందిగా చాలా మంది ప్రజలైతే కోరుతున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.